మోకరించేది ఎందుకంటే, ప్రభువా నీ ప్రశస్తమైన వాక్యాన్ని, మర్మసహితమైన వాక్యాన్ని నీ ప్రజలకు అందించాలి, నాకు చేత కాదు, దిగొచ్చి నన్ను నీ వశంలోకి తీసుకో, లేకపోతే నా వల్ల పొరపాటు జరిగిపోతుంది అని అడగడానికి మోకరిస్తాను. వాక్యం చెప్పిన తర్వాత కూడా వెంటనే మోకరిస్తా. ఇప్పుడు చెప్పిన దాంట్లో తప్పు ఉంటే క్షమించు తండ్రి, మళ్ళీ సరి చేసుకుని కృప దయచేయని అడుగుతాను. కొంతమంది నేను ఎప్పుడెప్పుడు ముగిస్తానని రెడీగా ఉండి రాగానే దగ్గరకు వచ్చి సెకండ్, ఈ సెకండే ముఖ్యమా నీకు? ఇంకోటి కూడా చెప్తున్నాను నేను, సెకండ్ ముఖ్యం కాదు, చెప్పిన వాక్యాన్ని మీరు లేవకుండా ఒక 5 నిమిషాలు కూర్చొని ధ్యానించి తీర్మానం చేయండి, అది ముఖ్యం. వాక్యం వినడం అయిపోగానే పక్కోళ్ళని గిలి, ఏంటి బాగున్నావా, ఈ చీర ఎంత కొన్నావు, ఈ ప్యాంట్ ఎంత కొన్నావు, what is this nonsense? అంతసేపు నీతో మాట్లాడిన వాడు సర్వశక్తి గల దేవుడు, అప్పుడే చీర సంగతి అడగాల? మైండ్ ఎక్కడుంది? వాక్య అగాధములోనికి మైండ్ పోతే బయటకు రావడానికి 5 నిమిషాలు పడుతుంది. వాక్యం యొక్క లోపలి పొరలలోనికి లోపలికి లోపలికి వెళ్ళిపోతే పక్కోళ్ళు పలకరించిన చిరాకు పడతావు నువ్వు. వాక్య ధ్యాన విషయంలో జాగ్రత్త. నేను అన్నీ గమనిస్తాను, నేను ఏదైనా గమనించలేదు అనుకున్న వాళ్ళు అమాయకులు. వాక్యం అంతసేపు డీప్గా చెప్పి నేను ఎక్కడికో మనం వెళ్ళిపోతాం. మూడో ఆకాశ మండలాల పైకి వెళ్ళిపోయి ప్రత్యక్షతలు పొంది వచ్చినాక ఆమె నన్ను ఆశీర్వాదం వేయగానే పక్కనకి వెళ్ళి ఏంటి ఏంటా మాటలు, వీడు మైండ్ సబ్జెక్టుకు ఇన్వాల్వ్ కాలేదు. అంత పిల్లలాటలాగా తీసుకోకండి దేవుని వాక్యాన్ని. వాక్య సొరంగంలోకి నీ మైండ్ పోయి అక్కడ ఉండాలి కొన్ని నిమిషాలు. ఎవడన్నా పలకరించినా నీకు చిరాకు రావాలి. అంత డీప్గా ఇన్వాల్వ్ కాకపోతే నీకు ప్రత్యక్షత రాలేదనే లెక్క. చెవుల దాకానే పోయింది నీకు వాక్యం, లోపలికి పోలేదు. వాక్యం అనేది చాలా భయముతో మనము పట్టుకోవాలి, భయంతో మాట్లాడాలి, భయంతో వినాలి. ప్రియులారా, నిర్వచించండి. అది చర్చ్ గ్రూప్లో షేర్ చేశారంట, హేము చెప్పాడు.